ఎన్నికలు జరిగిన తర్వాత వరుసగా మూడు రోజులు పల్నాడు, తిరుపతి, అనంతపురం అనంతపురంలో అల్లర్లు జరిగాయి. ఈ అల్లర్లలో చాలా ఆస్తి నష్టం జరిగింది, ఎంతోమందికి ప్రాణ నష్టం కూడా జరిగింది. దీనికి వై దీని వైఫల్యంగా, పోలీసుల వైఫల్యంగా భావించిన ఎన్నికల కమీషన్ కొంతమంది పోలీసుల్ని పోలీసుల పైన వేటు వేసింది. వీళ్ళంతా ఎన్నికల కంటే ముందు పురంధరేశ్వరి గారు ఎవరైతే సిఫారసు చేశారో అటువంటి వాళ్ళందరినీ ఆయా స్థానాల్లో రిక్రూట్ చేసిన వాళ్ళని గుర్తించారు. వాళ్ళు ఉండడం వల్లే, ఉదాసీనంగా ఉండడం వల్లే ఈ అల్లర్లన్నీ జరిగాయని గుర్తించిన కేంద్ర ఎన్నికల కమిషన్ వీళ్ళందరిపైన వేటు వేసినట్లు తెలుస్తోంది. ఇది ఒకంత మంచి పరిణామం. ఎందుకంటే కౌంటింగ్ వరకు వీళ్ళుంటే ఇంకా ఎన్ని అగత్యాలు జరిగేవో. కాబట్టి ఈ నిర్ణయం మీద పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.